ఇది ఒక వేద పాఠశాల. ఈ రోడ్లు ఉన్నాయి చూశారు, బా సూపర్ ఉంటది. కొన్ని రోడ్లు మాత్రమే. amaravati గుంటూరు మన పల్లె వెలుగు బస్సు ఎంత బాగుంటే అసలు దాంట్లో జర్నీ. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
La vida es un carrusel, carrusel.
ఒకప్పుడు పిచ్చి కుప్పలు ఉండేది స్వర్ణ భారత్ నగర్. ఇప్పుడు చూడు ఎట్టుందో హోటల్స్ అంతా అసలు లైట్ ఖాళీ ఉండవు, లైన్లే హోటల్స్ మొత్తం అన్నీ ఉన్నాయి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్సే కడుతున్నారు డైలీ, ఖాళీ ఉండదు అసలు.
మా నాన్న లేడు.
ఒకప్పుడు కుప్పల్లాగా ఉండేది స్వర్ణ భారత్ నగర్ రోడ్డు. ఇప్పుడు అసలు అపార్ట్మెంట్లతో అసలు ఖాళీ లేదు. రోడ్ డబల్ రోడ్ అయిన తర్వాత అసలు ఖాళీ లేదు. డబల్ రోడ్ అయిపోయిన తర్వాత అసలు ఏం చేస్తున్నాడో ఎవరికి తెలియదు. అసలు ఎంత బాగా డెవలప్ అయిందంటే ఎవరికి తెలియదు. బిర్యానీ పాయింట్ చూపించండి.
నాలుగు
R T O office, R T O office Guntur ఇదే కదా పెద్దది. అక్కడ తీసేసి స్తంభాల గురిలో ఆర్టీఓ ఆఫీస్ ఇక్కడ పెట్టారు స్వర్ణ భారత్ నగర్లో. అన్నా క్యాంటీన్ కూడా ఇక్కడ. ఈ ఔటర్ రింగ్ రోడ్, ఈ ఔటర్ రింగ్ రోడ్ వచ్చేసరికి ఆటో నగర్ కానించి లెఫ్ట్లోకి రిలయన్స్ పెట్రోల్ బంక్ కానుంచి డైరెక్ట్గా పేరేచర్ల వరకు ఉంది ఔటర్ రింగ్ రోడ్ ఇది. కానీ మొత్తం రెండు బిట్లుగా ఉంటది. ఆటో నగర్ పెట్రోల్ బంక్ కానించి గోరంట్ల రోడ్డు వరకు amaravati రోడ్డు, మళ్ళీ అక్కడ నుంచి ఇది సినీ స్క్వేర్ కాడ కట్ అయింది, మళ్ళీ ఆ నుంచి యువతలకు ఉంటుంది.
కొత్త అన్న కొత్త పెట్రోల్ బంక్ కట్టారు.
ఇక్కడ నుంచి మళ్ళీ ఆర్టీ ఆఫీస్ దాకా ఇంకొక ring road, outer ring road.
కొత్త హోటల్.
చూడండి అసలు ఒకప్పుడు నేను ఫస్ట్ ఒకప్పుడు నేను వచ్చినప్పుడు ఇటు అన్ని తుప్పలు ఉండేవి, మొత్తం తుప్పలే. అట్లాంటిది ఇప్పుడు చూడండి అసలు ఎట్లా ఉందో. అన్ని షోరూమ్, స్విమ్మింగ్ పూల్లో, ఎంట్రీలు, అసలు అపార్ట్మెంట్లు చూడండి ఎట్లా ఉన్నాయో, బీభత్సంగా ఉన్నాయి అసలు అపార్ట్మెంట్ ఎంత డెవలప్ అయిందో అవుట్ స్కర్ట్ లో. ఔటర్ రింగ్ రోడ్ లో చూడండి అసలు ఎట్లా ఉందో, ఎంత డెవలప్ అయిందో ఔటర్ రింగ్ రోడ్ లో అసలు. ఇది గోరంట్ల నుంచి గోరంట్ల కానుంచి ఆర్ట్ ఆఫీస్కి వెళ్ళే రోడ్ అన్నమాట. ఎంత బాగా డెవలప్ అయింది ఏరియా.
ఆర్టీ ఆఫీస్ గోరంట్ల రోడ్డుకి వచ్చేది. ఇప్పుడు మనం లెఫ్ట్లోకి వెళ్ళాలి. లెఫ్ట్లోకి వెళ్తే amaravati, రైట్లోకి వెళ్తే సిటీలోకి వెళ్తాం, సినీ స్క్వేర్ సిటీలోకి. బజాజ్ ఎలక్ట్రానిక్స్ మటగుడిపేది ఇదే బజాజ్ ఎలక్ట్రానిక్స్. సావ కొట్టడమే. మనం ఇప్పుడు గోరంట్ల amaravati రోడ్లు గోరంట్లలో ఉన్నాం. గోరంట్ల ఇదంతా ఇంకా మొత్తం. అరే ఇక్కడ సత్య పెట్టారు. సత్య సత్య ఎంతమందికి తెలుసు సత్య? ఇదంతా గోరంట్ల వెంకటేశ్వర స్వామి గుడికి ఫేమస్. గోరంట్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే మంచి ఫేమస్ అయిపోయింది. వెంకటేశ్వర స్వామి గుడి మొత్తం మంచి. ఇది అసలు ట్రిపుల్ ట్రిపుల్ ఎక్స్ సబ్బుల ఫ్యాక్టరీ. సముద్రం చేపలకి వీటికి పెట్టాలి. లాస్ట్ ఎండింగ్ గోరంట్ల. అంటే మనకి ఇక్కడ నుంచి ఇంకా amaravati రోడ్డు స్టార్ట్, ఇంకా amaravatiకి వెళ్ళడానికి ఇంకా గుంటూరు ఎండింగ్ వచ్చినాం. ఇక్కడ నుంచి వచ్చేసరికి ఇంకా స్టార్టింగ్ amaravati. ఇంకా నెక్స్ట్ లామ్ వస్తుంది. ఒకప్పుడు పిచ్చి కంపలు మొత్తం ఇవన్నీ. ఇప్పుడు చూడండి అపార్ట్మెంట్లు పడిపోయి ఎట్లా ఉన్నాయి గోరంట్ల తర్వాత ఇది కలిసిపోతుంది ఇంకా అంతా. ఎందుకంటే డెవలపింగ్ అవుతుంది కాబట్టి మొత్తం ఇంకా జరిగిపోతూ ఉంటుంది, అంతా కలిసిపోతూ ఉంటుంది. ఇంకా పెట్రోల్ బంక్ అప్పుడు మేము ఇంకా మాది ఇటుపక్కే రావిలా, ఇంకా వెళ్ళేటప్పుడు ఇవన్నీ చేస్తే అప్పుడు తెలిసేది ఏంట్రా బాబు అని. కానీ ఇప్పుడు చూడండి అసలు ఎట్లా ఉందో. పనసకాయలు పనసకాయలు లాం ఫామ్ అంటారు కదా, అది రీసెర్చ్ చేసే ఫామ్ ఇదే. ఇక్కడ నుంచి అక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇదంతా రీసెర్చ్ సెంటర్. అది ఎక్కువ మీకు మిర్చి, పత్తి ఇలాంటి వాటి మీద రీసెర్చ్ చేస్తుంటారు. నేను చూశాను అంతే, లోపలికి నాకు తెలియదు. బయట నేను వాళ్ళు వేసే పంటలు ఆ రీసెర్చ్ ఫామ్ సెంటర్ అది లోపల చూసినప్ప ఎంత బాగుందిరా లోపల. అది చూసావా బిల్డింగ్? అది కాదు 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 రెండు. ఇదంతా లాం ఫామ్, లాం ఫామ్. ఆచార్య ఎస్వి రంగం విశ్వ వ్యవసాయ విశ్వవిద్యాలయం. Welcome to Lam.
Chalapathi Chalapathi institute of pharmaceutical science, Chalapathi college long form. Lam లో ఉంటది, లామ్ స్టార్టింగ్ లో ఉంటది చలపతి కాలేజ్. జరుగుతుందో అసలు చూడండి ఎంత పెద్ద జరుగుతుందో, ఆయన చాలా పెద్ద జరుగుతుంది. అసలు చూడండి ఎంత పెద్దదో, చూడండి ఎంత పెద్ద కన్స్ట్రక్షన్ ఇది. వావ్, సూపర్ అబ్బా.
ఆపరా.
మనం లామ్ అయితే ఎంటర్ అయిపోయాం. లాము కొండ, ఇటు పోతే జొన్నల గడ్డ. మనం లామ్ అయితే వచ్చేసాం. లామ్ సెంటర్ వచ్చేసాం, ఊరు మధ్యలోకి, ఊరు మధ్యలో ఉన్నాం. ఎన్టీఆర్ గారి బొమ్మ, రాజశేఖర రెడ్డి గారి బొమ్మ. ఇంకా అయిపోయింది లామ్. లామ్ దాటిన తర్వాత ఉంటది కాలువ. అప్పట్లో వర్షాలు పడితే ఫుల్గా రోడ్డు మీదకి నీళ్ళు వచ్చేసి వెళ్ళటానికి చాలా డౌన్ లో ఉండేది. ఫుల్గా వర్షాలు ఒక్క రోజు రెండు రోజులు పడిందంటే ఇంకా ఇటు రాకపోకలు ఉండేవి కదా ఇంతకు ముందు. అయితే ట్రాఫిక్ అటు ఇటు అమరావతి గుంటూరుకి దాదాపు మూడు రోజుల నుంచి పడిన వర్షాలు చూడండి. ఈ రోజు అయితే వర్షం లేదు, నిన్నటి దాకా వర్షం ఉంది. నీళ్ళు చూడండి పొలాలు ఎట్లా అయినాయో. ఇవన్నీ అయితే మిరప చేలేస్తారు. మిరప అక్కడ ఎక్కువ మిరప పత్తి. గుంటూరు అంటే మిర్చి మొత్తం ఇవన్నీ మిరప. ఎటు చూసినా మీరు కన్ను మేరల్లో మిరపే ఉంటది ఎక్కువ. కానీ ఇప్పుడు మొత్తం నీళ్ళు ఉన్నాయి. మొన్న కదా కోసేసింది, మళ్ళీ మొక్కలు నాటుతారు. ఈ వర్షాకాలం ఏంటి, వర్షం పడింది కదా, నాటుతారు, మొక్కలు నాటుతారు. లామ్ దాటిన తర్వాత ఉంటది ఇది పబ్లిక్ స్కూల్. లామ్ దాటాక ఉంటుంది ఢిల్లీ పబ్లిక్ స్కూల్. ఆ ఇంకెంత ఇంకా మాత్రం ఉంటది మిర్చి. ఎట్లా కట్టాడో. ఇక్కడ చదవాలంటే ఆస్తులు బీభత్సంగా రాసి పెట్టి ఉండాలా, తాతను కూడబెట్టి ఉండాలి. ఇంకో విషయం తెలుసా, ఈ రోడ్డు మొత్తం చింత చెట్లు ఉంటాయి రోడ్డు పక్కల, రెండు పక్కల చింత చెట్లు ఉంటాయి. సూపర్ ఉంటుంది రోడ్డు చూస్తానికి అయితే. ఇది అమరావతి గుంటూరు రోడ్డు మొత్తం చింత చెట్లు ఉంటాయి ఇటువైపు.
అటు రోడ్డుకి వచ్చాం. ఒకప్పుడు రెండే రెండు కొట్లు ఉంటాయి అటు రోడ్డు మూలాన. ఇప్పుడు చూడండి ఎంత ఉందో. అటు రోడ్డు మూల మీద హోటల్, అటుపక్క ఒక హోటల్ ఉండేది. స్ట్రైట్ గా పోతేనేమో amaravati, లెఫ్ట్ లోకి వెళ్తేనేమో పొన్నెకల్లు, రావెల, బేస్తపురం, మండిపూడి ఇటు వస్తుంది. ఇటు పోతే రైట్ లోకి పోతేనేమో తాటికొండ, తాటికొండ, తుళ్ళూరు, రాజధాని పోయే రూట్ అన్నమాట. ఇదిగో ఇటు పోతేనేమో రావెల, ఇటు పోతేనేమో తుళ్ళూరు, తాటికొండ, amaravati రోడ్ అన్నమాట. అది రాజధాని amaravatiకి వెళ్ళడానికి రైట్లోకి వెళ్ళాలి, తాటికొండ రోడ్లోకి వెళ్ళాలి. మనం స్ట్రైట్గా వెళ్ళాలి amaravati పోవటానికి. కెమెరాలు ఉంటే ఇప్పుడు దాకా వచ్చింది ఒక లెవెల్ అయితే, ఇప్పుడు వచ్చేది ఇంకొక లెవెల్ అన్నమాట. అసలు ఇక్కడంతా కొండలు సూపర్ ఉంటది. వేసారు చూడండి మిరప, మిరప మొక్కలు నాటారు, మందు కొడుతున్నారు, మందు కొడుతున్నారు. ఆ మిరప మొక్కలే కొద్దిగా పెరిగిన ఇటు పక్క వేసారు మిరప మొక్కలే. మొత్తం వేసారు పత్తి మొక్కలు, మిరప మొక్కలు వేసారు చూడండి. ఇటు మొత్తం అయితే వేసారు. మోతడక ఇటు పక్కన ఇటు పక్క తిట్టుకుని అన్ని కొండలు ఉన్నాయి చూడండి. మోతడక కూడా కొండ ఉంది. మోతడకలో మోతడక చిన్న విలేజ్ మోతడక, అదేం కాదు విలేజ్ లో చిన్న విలేజ్ మోతడక. కొండల మీద వర్షాలు పడ్డాయి కదా, కనిపిస్తున్నాయా? వాటర్ ఫాల్స్ అన్ని ఎట్లా ఉన్నాయో వరుసగా మీద. ఏ పని లేవు. చర్చి కూడా ఇది ఇక్కడే హోసన్నా మినిస్ట్రీ వాళ్ళది. ఆ కొండ ముందే ఉంది. ఇది ఆ రోడ్డు హోసన్నా మినిస్ట్రీ లేమల్లి దాటిన తర్వాత చర్చి కట్టారు కదా, దానికి రోడ్డు చూడండి ఎంత బాగుందో అసలు. అసలు క్లైమేట్ బాగుంది. ఎండ్రాయి చిన్న విలేజ్ అన్నమాట. ఎండ్రాయి చాలా చిన్నది ఎండ్రాయి.
కాలువలు చిన్నయే కానీ బ్రిడ్జీలు మట్టుకి పెద్దవి కట్టారు. ఎందుకంటే వర్షాలు పడినప్పుడు మొత్తం వచ్చేసి రోడ్డు బ్లాక్ అయిపోద్ది ఇటు పక్క, అందుకని చెప్పేసి బ్రిడ్జీలు పెద్దవి కట్టారు. అదొక మంచి విషయం.
ఇన్స్టాగ్రామ్ ఉంది నీకు? మాకు రీల్ చేస్తారు.
ఈ రోడ్లు ఉన్నాయి చూశారు, బా సూపర్ ఉంటది. కొన్ని రోడ్లు మాత్రమే ఇట్లా రెండు పక్కల చెట్లు ఉంటాయి. మనమైతే amaravati వచ్చేసాం. amaravati ఎంట్రన్స్ అయ్యా ఇప్పుడే. Smart point, smart point last ending లో ఉంది, లాస్ట్ లో స్మార్ట్ పాయింట్. స్టార్టింగ్ లో ఉన్న amaravati అయితే వచ్చాం. నలభై నిమిషాలు అయితే పట్టింది మనకు amaravati రావడానికి. గుంటూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది గుంటూరు నుంచి amaravati. చాలా అంటే చాలా బాగుంటుంది అబ్బా amaravati. రోడ్డు జర్నీ అయితే సూపర్ ఉంటుంది, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. చుట్టూ రోడ్డు పక్క చెట్టు, మిరప తోటలు, చేను తోటలు, మిరప చేను బాగుంటుంది. చేసాం amaravati మనకి.
నా మ్యూజియం మ్యూజియం
మ్యూజియం, amaravati మ్యూజియం. ఇద్దరికి సత్తెనపల్లి రోడ్డు, క్రోసూరు సత్తెనపల్లి వెళ్ళే రోడ్డు. డిజిటల్ కూడా ఉంది. లాస్ట్ ఎండింగ్ లోనే టెంపుల్ ఉంటది. ఇంకా ఈ చివర రూట్ ఎండింగ్ లో టెంపుల్ ఉంటది, శివాలయం, amaravati శివాలయం. మో మొత్తానికి లోడ్ దింపే ప్లేస్కి అయితే వచ్చేసినాం amaravatiలో చివర ఈ విజయవాడ రోడ్లో.
ఇది ఇక్కడ ట్రాక్టర్లు ఇక్కడ ఎన్ని ఉన్నాయో.
బాత్రూమ్
ఆ చివర ఊరికి చివర ఉంది నాలుగు స్టేర్ల బిల్డింగ్ చివర ఉంది. ఏంది ఇంక ఇదే.
దాటిరా నాయన, దాటి
ఇదిగో అది ఎదురు బొంగు చెట్లు, ఇవన్నీ తాటికాయ చెట్లు, తాటికాయ చెట్లు.
అన్నా అది ఏదన్నా ఇది అదే అయితే చెరువు, అదే నది
ఊరు చివర, చింత చివరకు కూడా ఇల్లు ఉన్నాయి.
అల్ల
మొత్తం తాటి చెట్లే. తాటి చెట్లు బాగున్నాయి ఆడ పొలాల కట్ల మీద. ఇంకో ఇంకా అదే మనం దింపాల్సింది. ఆ పైన పెంట్ హౌస్ ఉంది కదా, దానికి ఎట్లా ఉంటే మా కష్టాలు. ఇప్పుడు అంత పైకి మనమే మోసుకోవాలా, అక్కడ పోయటమే కాదు ఇట్లాంటి కష్టమైన ఉంటే ఆ చివరి పెంట్ హౌస్కి మోయాలి మనం. ఇప్పుడు ఇవన్నీ ఇవి మొత్తం పైన పెంట్ హౌస్కి వెళ్ళిపోవాలి.
పైన స్కూల్ అన్నట్టు మామూలుగా అదేంది
ఆశ్రమం రా, ఆశ్రమం ఇది ఒక ఆశ్రమం,
అది స్కూల్, అది స్కూల్. అవి అది కానొస్తుంది, ఆ దాంట్లో నేర్పిస్తారు.
ఆశ్రమం ఇది
ఆశ్రమం.
ఆశ్రమం.
ఇదిగో చూసుకో,
మనం ఆశ్రమానికి పైకి పెంట్ హౌస్కి తీసుకొచ్చాం. కింద వేరే వాళ్ళు చేశారు, పైన మట్టికి వాళ్ళకి నచ్చక వర్క్ మనకి ఇచ్చారనమాట ఈ ఆశ్రమం వాళ్ళు.
షేరున్నర ఎక్కువ,
ఈ దింపడం ఏదో మొదలు పెట్టేశాం.
వాడు షేరున్నర ఎక్కువ పెడతాడు.
ఆ పైకి అస్సలు పైకి పోవాలి పాపం.
పోయిలు
ఉంది ముగ్గురు
ఈ కింద
ఇప్పుడు ఉంటాయి కో అంటాయి. ఈ కిందలే ఈ మాత్రమే నాలుగులోకి పోయి అస్సలు పైకి వెళ్ళాలా, బొంబడ బో అంటది. కష్టాలు అన్ని ఉండి. ఎండ చూసారా, ఇన్ని రోజులు చల్లగా ఉంది, ఈ రోజే ఎండగా ఉంది. మేము పోసే పోసేటికి పిల్లలకి అదిరిపోద్ది.
షర్టు పాడు చేసి.
ఎట్టుంది అది. అట్లాగా వాడు ఆ ల్యాండింగ్ దగ్గరికి వెళ్ళాలి. ఆ ల్యాండింగ్ కాంచి ఒక్కొక్కడు ఒక్కొక్క స్టేర్ ఎక్కుతారనమాట. వాడు ఇక్కడ నుంచి ల్యాండింగ్ వరకు మోయాల. చాలా కష్టం, చాలా బరువు ఉంటుంది, నడుము మీద పడిద్ది అనమాట బరువు మొత్తం. చాలా కష్టం అనమాట మోయటం. ఇంతకుముందు ఫస్ట్లో అంటే మోసేవాళ్ళం, కానీ ఇప్పుడు మోయలేకపోతున్నా నేను. పిల్లలే మోసుకుంటున్నారు. ఒకప్పుడు మొత్తం మేము మోసేవాళ్ళమే, ఇప్పుడు అంటే వాళ్ళని వీళ్ళని పెట్టి పెద్ద ఫ్లాట్లు ఎక్కిస్తున్నాం, కానీ చిన్న చిన్న ఫ్లాట్లు మేమే దింపుతున్నాం. కానీ ఇప్పుడు అందరూ మోయటమే. పటో
పట్టుకో.
పట్టుకున్నా. నుంచోబెట్టి పైకి లేపు, నుంచోబెట్టి అటు తిప్పురా బల్ల.
వద్దు వద్దు, ఎట్లానే బాగుంటది.
సరే మనం కూడా తీసుకెళ్దాం, చిన్న బల్లలే కదా, ఎదురైన తెద్దాం, ఎందుకంటే వాళ్ళే మోయటం కష్టం. ముక్కల వరకు అయితే మోసినాం, ఇంకా నాలుగు పెద్ద బల్లలు ఉన్నాయి, ఐదు ఉన్నాయి. ఐదు మోసేస్తే పై అంతటి వరకు అయిపోతాయి. పెట్టుకునేట అయిపోయింది. ఇంకొక స్టేరు, ఇంకొక స్టేర్ ఎక్కితే అమ్మో ఒక చేత్తో రెండు చేతులతో పట్టుకోవాలా. వెయిట్ చేయి, ఎక్కుదాం. ఇదిగో మనము బల్లలు తీసుకొని ఎక్కుతా పోదాం. ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి,
ఏరా
మూడుకి వచ్చాం, నాలుగులోకి వెళ్ళాలి ఇంకా. అసలు పై ఐదు వందలా మరి ఇక్కడేగా
ఐదు వందలు అంటే తాటేసుకా. అది రేవు చూడు ఎట్లా కాడుతుంది, ఇవి బాగుంది.
కృష్ణానది, కృష్ణానది ఇసుక ఐదు వందలు అంటే ఇక్కడైతే ట్రాక్టర్ ఇసుక ఐదు వందలు అంటే, ఎందుకంటే పక్కనే కదా. అసలు ఎంత బాగుందో చూడు వ్యూ, అసలు ఏంట్రా నాయన.
అది రావాలి రాయస్ మనకి. వెళ్ళేప్పుడు మాట్లాడుకుందాం.
సాయంత్రం పూట అట్లా వచ్చే కృష్ణానదిని చూస్తా అసలు భలే చోట కట్టారు వాటికి ఆశ్రమం.
వాళ్ళకే వెళ్ళింది.
అసలు చుట్టుపక్కల వ్యూ అంతా చూడండి, చుట్టూ పంట పొలాలు, తోటలు,
అగో విజయవాడ, విజయవాడ అయ్యో
చుట్టూ చేలు,
ఇదొక రేవురా, అదొక రేవు.
రెండు పాయలుగా చీలిద్ది, చీలి విజయవాడ కాడ కలిసిద్ది.
అదే అదే విజయవాడ కాడ మూడు రేవులు కాదు వస్తాయి చూడు విజయవాడ.
పైకి తెచ్చి అయితే ఫోర్త్ ఫ్లోర్లో మొత్తం వచ్చేసాం.
ఏం నేర్చుకున్నావా దాంట్లో?
వాళ్ళు గాడి కొడుతున్నారు, ఇంకా మనం కిందకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసరికి అటు అక్కడ దింపాలి ఆ పట్ట కట్టిన కాడ. చూడండి ఎంత దూరం నడవాలో బరువు పట్టుకొని ఆడదాకా పోవాల. అంతా నీళ్ళు అక్కడంతా. ఇంకొక ఐదు బల్లలు దింపితే మొత్తం అయిపోతాయి. ఆహా
నా ఒకసారి చూడండి రా.
అయిపోయినాయి మొత్తం. ఈరోజుకైతే పని కంప్లీట్ అయిపోయింది. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమండి, సపోర్ట్ ఇవ్వండి అని కోరుకుంటున్నాను.